ఫినేహాసు గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. ఫినేహాసు సంఖ్యాకాండము 25వ అధ్యాయము 7వ వచనం మనం చూసినట్లయితే, యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడైన ఫినోహాసు అది చూచి సమాజము నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడక చోటికి ఆ ఇజ్రాయేలీని వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని అనగా ఆ ఇజ్రాయేలీని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచెను. దేవుని పట్ల చింత కలిగినటువంటి వాడు ఫినేహాస్ అయి ఉంటున్నాడు. ఇతడు యాజకుడైనటువంటి అహరోను మనవడును అదేవిధంగా ఎలియాజరు కుమారుడై ఉన్నటువంటి వాడై ఉంటున్నాడు. ఈ యొక్క ఫినేహాసు ఎప్పుడైతే ఇజ్రాయేలు షిత్తీములో దిగిండగా మోయాబురాలతో వీళ్ళు పోయినప్పుడు ఈ యొక్క ఫినేహాసు ఆ యొక్క ఇజ్రాయేలీను తర్వాత స్త్రీని యొక్క కడుపులో పొడిచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని పట్ల చింత కలిగినటువంటి వాడు ఫినేహాస్ అయి ఉంటున్నాడు. ఫినేహాసు దేవుని పట్ల చింత కలిగినటువంటి వాడై ఉంటున్నాడు. రెండవదిగా చూసినట్లయితే మనము మొదటి దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనము, ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు మునుపు వారి మీద అధికారి అయి ఉండెను, యెహోవా అతనితో కూడా ఉండెను. ఈ యొక్క ఫినేహాసుకు యెహోవా అతనితో కూడా ఉన్నటువంటి వారై ఉంటున్నారు. దేవునితో ఉన్నటువంటి దేవుడు తనతో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా కీర్తనలో 106వ అధ్యాయం 30వ వచనం చూసినట్లయితే ఫినేహాసు లేచి పరిహారము చేయక ఆ తెగులు ఆగిపోయిన వాక్యము మనకి బోధిస్తుంది. ప్రాయశ్చిత్తము చేసినటువంటి వాడై ఉంటున్నాడు ఫినేహాసు. ఈ యొక్క వీరు ఇజ్రాయేలు బయలుపోయేరును మొక్కినప్పుడు వారు ఆ యొక్క దాని విషయమై ఇక్కడ తాను ఈ యొక్క ప్రాయశ్చిత్తము చేసినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా సంఖ్యాకాండము 25వ అధ్యాయము మనము 11వ వచనము చూసినట్లయితే, వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవటం వలన ఇజ్రాయేళ్ళ మీద నుండి నా కోపము మళ్లించెను అని ఇక్కడ దేవునైన యెహోవా మాట్లాడుచున్నాడు. భక్తిహీనులను ఓర్వలేనటువంటి వాడు ఫినేహాస్ అయి ఉంటున్నాడు. దేవుడు ఓర్వలేని అటువంటి దానిని తను కూడా ఓర్వలేనటువంటి వాడుగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా యెహోషువ 22వ అధ్యాయము 13వ వచనం చూసినట్లయితే, ఇజ్రాయేలీలు గిల్గాలులో ఉన్న రూబేనీయుల యొద్దకు, గాదీయుల యొద్దకును, మనష్షే అర్ధగోత్రపు వారి యొద్దకును యాజకుడగు ఎలియాజరు కుమారుడైన ఫినేహాసును పంపిరి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇతడు ఒక రాయబారిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇతడు దేవుని పట్ల చింత కలిగిన వాడు, అదేవిధంగా దేవుడు అతనితో ఉన్నటువంటి వాడు, ప్రాయశ్చిత్తము చేసినటువంటి వాడు, భక్తిహీనులను ఓర్వలేనటువంటి వాడు, రాయబారిగా ఉన్నటువంటి వాడు. ఫినేహాస్ వలె మనందరము కూడా ఉందము కాక. దేవుని పట్ల చింత కలిగి దేవుడు మనతో ఉండునట్లుగా, అదేవిధంగా ప్రతి విషయంలో ప్రాయశ్చిత్తము చేసేటువంటి వారంగా, భక్తిహీనులను ఓర్వలేనటువంటి వారంగా ఉందముగాక. ఆమేన్.